జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి చాలామంది అరెస్ట్ అవుతా ఉన్నారు. అయితే దీనికి సంబంధించి పోలీస్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి నిందిస్తూ ఉన్నాడు. పోలీసులు మీరు సప్త సముద్రాల అవతలున్నా సరే వెతికి మరీ మిమ్మల్ని వదిలిపెట్టను, రిటైర్మెంట్ అయిపోతున్నాంలే, మేము వచ్చే టైంకి రిటైర్మెంట్ అయిపోతాం, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు అని చెప్పి అనుకోవచ్చేమో, రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా విడిచిపెట్టను, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదంటూ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి మాటలు మీరే వినండి.
కొంతమంది తనకు అనుకూలమైన అధికారులను ఒక జట్టుగా తయారు చేశాడు. ఏబి వెంకటేశ్వరరావు అని ఒకడు, ఆర్పి ఠాకూర్ అని ఇంకొకడు, యోగానంద్ అని ఇంకొకడు, రిటైర్డ్ ఆఫీసర్లు.
టీము ఆర్పి ఠాగూర్, యోగానంద్,
వీళ్ళందరూ చేసేది ఏంది? జిల్లాల్లో చంద్రబాబు ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరు చంద్రబాబు మీద వేదికలు పెట్టి వేదికల పైన గట్టిగా నిలదీస్తున్నారో వారి పేర్లను టీడీపీ పార్టీ వర్గాల నుంచి, ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వీళ్ళంతా సేకరిస్తారు.
ఓకే, విన్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెంట్ చీఫ్గా ఉన్నారు, ఐపీఎస్ ఇంటెలిజెంట్గా చీఫ్గా ఉన్నారు. ఆ తర్వాత యోగానంద్ గారు కూడా, అలాగే ఠాగూర్ గారు కూడా, వీళ్ళందరూ ఐపీఎస్లు అనమాట. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐపీఎస్ ఆఫీసర్లుగా నియమితులయ్యారు. అయితే వా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడు కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో అప్పుడు వాళ్ళు రిటైర్మెంట్ అయిపోయారు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కూటమి ప్రభుత్వానికి సహాయం అందిస్తున్నారంట. గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎవరైతే చంద్రబాబుని తిట్టారో, నారా లోకేష్ని తిట్టారో, పవన్ కళ్యాణ్ తిట్టారో, వీళ్ళందరినీ ఎవరైతే తిట్టారో లిస్టులు మరీ ఇచ్చి కూటమి ప్రభుత్వానికి ఇస్తున్నారు. మీ యొక్క మీరు ఇచ్చే ఆధారాలతోనే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వీళ్ళని నిందిస్తూ ఉన్నాడు. అయితే ఏబి వెంకటేశ్వరరావు గారు ట్విట్టర్లో పోస్ట్ పెట్టారు, జగన్మోహన్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకో, నోట్లోంచి వచ్చే మాటే కదా, ఏది పడితే అది మాట్లాడేస్తే దానికి ప్రతిదానికి లెక్క చెప్పాల్సిన పని ఉంటుంది. మేము ఎంత కష్టపడ్డామో, ఏ రకంగా చేసామో మాకు తెలుసు. నీలాగా మేము నోరు జారి మాట్లాడము, నీలాగా మేము అసభ్యకర పదజాలం మేము వాడము, మేము చట్టపరంగా పనిచేసాం, ఎటువంటి తప్పుడు విషయాల్లో మేము జోక్యం చేసుకోవాలా, మేము ఎటువంటి విషయాల్లో మేము జోలికి వెళ్ళట్లా, కానీ నువ్వు మమ్మల్ని విమర్శిస్తున్నావు, ఎట్టి పరిస్థితుల్లో మీ మీద మేము ఎంక్వైరీ వేస్తామంటూ ఏబి వెంకటేశ్వర గారు చాలా సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడేదానికి ఈ పోలీసులు మాట్లాడేదానికి ఒక్కసారి చూసుకుంటే ప్రస్తుతం చాలామంది అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినందుకు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ మాట్లాడే విధానం ఏంటంటే వాళ్ళని వెనకేసుకొస్తే అది తప్పది. ఎందుకంటే అరెస్ట్ అయిన వాళ్ళకి ఒక్కసారి వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక ఒకసారి చూస్తే కూటమి ప్రభుత్వాన్ని విమర్శించి ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడారో, వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడారో, లేదంటే ఆడవారి పట్ల మాట్లాడారో, లేకపోతే అసభ్యకర పోస్టులే పెట్టారో, మాఫింగ్ పోస్టులే పెట్టారు, లకారాలతో సంబోధించి తిట్టారో, ఎన్ని రకాలుగా మాట్లాడారు. ప్రతి ఒక్కరూ చట్టపరంగా శిక్షింపబడ్డారు అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరూ. కొంతమంది కేసులు కూడా నమోదైనవి, వీళ్ళు కూడా చట్టపరంగానే వాళ్ళ మీద కేసులు నమోదు అవుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవరిని కక్ష సాధింపు రాజకీయాలకు అరెస్ట్ చేయట్లా, ఎవరిని దౌర్జన్యం చేసి అరెస్టులు చేయట్లా, ఏదో బెదిరింపు చేసి అరెస్టులు చేయడం ఇక్కడ ఏమీ జరగట్లా. పోలీసులు చాలా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడంటే పోలీసులు అందరినీ నేను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించనని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. మంచిదే కదా, నువ్వు గత ఐదు సంవత్సరాలు పోలీసు వ్యవస్థను వాడుకున్న విధానంతో మళ్ళీ వాడతానంటున్నావు అంతే తప్ప ఇక్కడ పోలీసులు చట్టపరంగా శిక్షలు వేస్తున్నారు తప్ప ఎట్టి పరంగా ఎట్టి విధంగా వాళ్ళని అక్రమంగా అరెస్టులు చేయట్లా. క్లియర్ కట్గా చెప్పేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నువ్వు గత ఐదు సంవత్సరాల్లో పోలీస్ వ్యవస్థని ఎంత దారుణాతి దారుణంగా వాడుకున్నావో ప్రజలందరూ చూశారు. ఎందుకంటే వాళ్ళకి స్వేచ్ఛ వల్ల లా అండ్ ఆర్డర్ని నువ్వు నొక్కేసావు. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ వ్యవస్థ గవర్నమెంట్ అండర్టేకింగ్లో పనిచేస్తుంది, రైటే కాదంట్లా, గవర్నమెంట్ ఆదేశాల మేరకు పనిచేస్తుంది. కానీ రాజ్యాంగంలో కూడా కొన్ని ఉన్నాయి కదా, లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఎవరినైనా ఎదిరించవచ్చు అనే కొన్ని లా అండ్ ఆర్డర్స్ ఉన్నాయి కదా. ఈ ఆర్టికల్స్ అన్నింటిని నువ్వు బేఖాతరు చేసి పోలీసులని ఉచ్చుపికిచ్చేసావు, సరిగ్గా వాళ్ళు డ్యూటీలు చేయని వల్ల. గత ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావంటే ఎవరైనా ఇలా మాట్లాడారనుకో, ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళనే కక్షపూరితంగా అరెస్టులు చేయించేసి వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి చిత్తకొట్టించేసేవాడు. పోలీస్ వ్యవస్థని నీకు సెక్యూరిటీగానే ఎక్కువగా ఉపయోగించుకునేవాడు. నువ్వు వస్తున్నావంటే నీకు ఫుల్ ఒక దరిదాపు ఒక ఐదారు ఐదారు కిలోమీటర్లు లేదా పది కిలోమీటర్లు పోలీస్ వ్యవస్థని రెడీ చేయాలి. లేదంటే అక్కడి నుంచి ఎక్కడో హైదరాబాద్లో బయ బయలుదేరితే ఆంధ్ర రాష్ట్రంలోనే నీకు మొత్తం సెక్యూరిటీ అంతా లైన్ చేసుకున్నాడు. అంటే నీ పర్సనల్ ఇష్యూల కోసం ఎక్కువ శాతం పోలీసులను ఉపయోగించుకున్నావు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పోలీస్ వ్యవస్థకి ఫుల్ ఫోర్సు, ఫుల్ అథారిటీస్ ఇచ్చేసింది. తప్పు చేసిన వాడిని ఎంత తోడైనా సరే శిక్ష పడేలా చట్టాలు తీసుకురావాలి అంటూ ఎంతటి వాడినైనా ఉపేక్షించొద్దు, అసలు మీరు వెనకడిగేయొద్దు, పోలీస్ వ్యవస్థకి మేము ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాం. ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ గారు మాటలు మాట్లాడారు, తప్పు చేస్తే పవన్ కళ్యాణ్ అయినా కాలర్ పెట్టుకుని లాక్కెళ్ళి ఇరక్కొట్టేసి లైన్ చేయాలి, అలాంటి చట్టాలు తీసుకురావాలని చెప్పి తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, కూటమి ప్రభు అధికారం అయిన వాడినా ప్రతిపక్షం అయినా ఎవడైనా వాడనే, ఎంతటి వాడు అయినా సరే, కులాలు చూడొద్దు, మతాలు చూడొద్దు, ఏది చూడొద్దు, ఎంతటి వాడినా సరే ఖచ్చితంగా కఠిన శిక్ష పడేలా చేయండి అంటూ పోలీసులకి ఫుల్ రైట్స్ ఇచ్చారు. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ రాత్రులు గస్తీలు కాస్తున్నారు, పగలు twenty four by seven full డ్యూటీలో ఉంటున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు విధులకు వాళ్ళు న్యాయం చేస్తున్నారు. ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు నువ్వు సరిగ్గా చేయనివ్వలేదు కదా డ్యూటీలు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ డ్యూటీలు చేస్తున్నారు. పోలీస్ వ్యవస్థని అన్నా సరే ఉపేక్షించట్లా, ప్రభుత్వాన్ని అన్నా ఉపేక్షించట్లా, అసభ్యకర పోస్టులు పెట్టిన ఉపేక్షించట్లా, ఏ విషయాన్నైనా సరే లా అండ్ ఆర్డర్ కోణంలోనే దర్యాప్తులు చే చేపడుతున్నారు. ప్రతిదీ ఎంక్వైరీ చేస్తున్నారు, చట్టపరంగా అరెస్టులు చేస్తున్నారు. కేసు పెట్టేసినంత మాత్రం వాస్తవాలు తేలకుండా అరెస్టులు మాత్రం చేయట్లే.
నువ్వు సప్త సముద్రాలు దాటిన తర్వాత వాళ్ళు తీసుకొచ్చి ఎతికి చేసినా సరే వాళ్ళ దగ్గర పక్కా ఎవిడెన్స్ ఉండి అరెస్ట్ చేసి ఉంటే తప్ప ఇక్కడ అక్రమాలు దౌర్జన్యాలు చేసినట్టు ఎక్కడా కనపడవు. ఈ మొన్న నువ్వు మాట్లాడేవు, ఈ రోజున అంబటి రాంబాబు గారు కూడా సేమ్ పోలీస్ వ్యవస్థను ఉద్దేశించి పోలీసులు మీరు చాలా పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు, మాకు సంబంధించి మేము రేపొద్దున అధికారంలోకి వచ్చిన మేమేంటో చూపిస్తాం, చాలా ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తున్నారు, పోలీస్ వ్యవస్థ పక్షపాతంగా పనిచేస్తుంది, రకరకాలుగా చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో పోలీస్ వ్యవస్థను ఉపేక్షించేది లేదు, రేపొద్దున మీ మీద మేము సివియర్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి అంబటి రాంబాబు కూడా మాట్లాడుతున్నాడు. రేపొద్దున ఇంకోటి వచ్చి మాట్లాడతాడు, రేపొద్దున ఇంకోటి మాట్లాడతాడు. అంటే సరైన ట్రీట్మెంట్ అందేటప్పుడు ఎలాంటి మాటలు వస్తూ ఉంటాయి. కొంతమంది నన్ను క్షమించేయండి రా బాబు, నన్ను వదిలేండి రా బాబు అని కొంతమంది మాట్లాడితే, నేను జగన్మోహన్ రెడ్డికి తర్వాత కొంతమంది ఏంటంటే ఎవరిని విడిచిపెట్టం, ఏ మా ప్రభుత్వంలో మీరు అలా చేస్తారా, రేపొద్దున మీ మాకు ప్రభుత్వం వస్తే మేము అలా చేస్తామని చెప్పి డైలాగ్ వార్లు నడుస్తూ ఉన్నాయి. వార్నింగ్ల మీద వార్నింగ్లు ఇచ్చేస్తున్నాడు జగన్మోహన్. కానీ ఈ రోజున ab venkateswara rao గారు ఇచ్చిన దెబ్బకి జగన్మోహన్ రెడ్డి కోలుకుంటాం గ్యారంటీ. ఎందుకంటే ఖచ్చితంగా ab venkateswara rao గారు కనుక దీని మీద సివియర్ యాక్షన్ తీసుకుని దీని మీద ఎంక్వైరీ చేసి పోలీస్ వ్యవస్థని ఎంత అసభ్యకరంగా మాట్లాడుతున్నారని చెప్పి ఒక ఎంక్వైరీ కనుక జరిగిందనుకో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద సివియర్ యాక్షన్ తీసుకుంటారు. ఎందుకంటే అసలు పోలీస్ వ్యవస్థను విమర్శించడమే చాలా తప్పు. అలాంటిది ఒక రిటైర్మెంట్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళని అలాగే డ్యూటీలు చేసి ఆ డ్యూటీ చేసిన దాంట్లో చాలా అవకతవకలు జరిగిన ఇలా అవమానపరిచేలా మాట్లాడాలంటే దాని మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు చాలా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా దారుణంగా ఉంది, ఇక రాబోయే రోజులు ఇంకా దారుణంగా మారిపోతుంది. ఎందుకంటే పోలీస్ వ్యవస్థను కూడా విమర్శిస్తున్నాడంటే ఖచ్చితంగా దీని వెనక సివియర్ యాక్షన్ తీసుకోబోతారు. రాబోయే రోజులు ఏం జరుగుతుందో వేచి చూడాలి.